Nellore Magunta లేఅవుట్లోని అమరావతి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అమరావతి ఫ్యామిలీ రెస్టారెంట్ కి మిస్ టీన్ గ్లోబల్ వరల్డ్ విజేత సాదికా అన్సారీ వచ్చారు. ప్రపంచ విజేతకు అమరావతి ఫ్యామిలీ రెస్టారెంట్ అధినేతలు విహాన్ రెడ్డి, శ్వేతారెడ్డిలు స్వాగతం పలికారు. శాల్వాతో సత్కరించారు. అమరావతి రెస్టారెంట్ లో విందు ఏర్పాటు చేశారు. నెల్లూరులో నాన్ వెజిటేరియన్, వెజిటేరియన్ రుచులకు ఎంతో ప్రసిద్ధిగాంచిన అమరావతి ఫ్యామిలీ రెస్టారెంట్ రుచులు అద్భుతంగా ఉన్నాయని సాదిక ప్రశంసించారు.
అందరికీ నమస్కారం. నేను సాధికా అన్సారీ, మిస్ టీన్ సూపర్ గ్లోబ్ ఇంటర్నేషనల్ 2025. నన్ను అమరావతి హోటల్ వాళ్ళు ఇన్వైట్ చేసి కంగ్రాచులేట్ చేసినందుకు నేను చాలా థ్యాంక్ఫుల్గా ఉన్నాను. నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తున్నారు. నేను సీరియస్గా నెల్లూరు రాగానే ఇంత ఎంకరేజ్మెంట్, ఇంత సపోర్ట్ దొరుకుతుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. కృష్ణారెడ్డి sir and Vihar sir, thank you so much. నన్ను రికగ్నైజ్ చేసి ఇంత ముందుకు తీసుకొని వెళ్తున్నారు. సార్ చెప్పారు, నన్ను ఇంకా సపోర్ట్ చేస్తారు, నా చెయ్యి పట్టుకొని ముందుకు తీసుకొని వెళ్తారని. I'm so thankful for that, and I hope వెళ్ళగలిగితే నేను మిస్ ఇండియాలో కూడా పార్టిసిపేట్ చేస్తాను. And I try my best to do something really proud, to make something really proud.
And as well as they are going to be the
World Teen.
అన్న. హలో అండి, this is Vihar from Amaravati Restaurant, son of Krishna Reddy గారు. We are happy that we invited Miss Sadika Ansari గారు to our restaurant, and we're so happy that she got Miss Teen award as prestigious thing to the Nellore. And how are you feeling అండి?
I'm feeling so proud of myself and I'm feeling very happy that I made every Nellorian proud and happy.
Even we are happy to.
Thank you so much.
Congratulations.
Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.